ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. మేము చేసిన పారాయణాల గురించి చెప్తున్నాను కదండి. ఈ ఈ పారాయణం అండి ఇంకా అద్భుతమైన అనుభవం అండి. అసలు మాటల్లో చెప్పలేనివ్వండి అంటే మీకు అబద్ధం, మాకు నిజమండి. అమ్మవారికి తెలుసు, స్వామికి తెలుసు, చేసుకున్న వాళ్ళకు తెలుసు, చేయించిన మాకు తెలుసండి. అసలు ఎంత అద్భుతం అంటే అండి, ఇక్కడ అగనంపూడిలో గల్లవనపాలెం అని ఉందండి. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ అండి. అలాగా నేను ఇంట్లో దిగుతున్నాను వదిన, మరి మాకు పారాయణం ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారా ఇక్కడ అడిగాను వదిన, కానీ నీకు ఎవరైనా తెలుసా అని మా ఫ్రెండ్కి చెప్పారంటండి. చెప్తే మా ఫ్రెండే ఉంది చేస్తుంది, కానీ అడుగుతానని చెప్పి నాకు చెప్పింది. అయ్యో అలాగే పుష్ప, ఖచ్చితంగా చేద్దాము, అదెంత మాట అని చెప్తే, ఏకాదశి అండి ఆ రోజు వాళ్ళు చేసుకుంటున్నామన్న రోజు మేమందరం వెళ్ళడం జరిగిందండి. వాళ్ళు సాంప్రదాయం ప్రకారం అటండి, వాళ్ళది భీమవరం అండి. ఆ పాప వాళ్ళ అత్తగారిది భీమవరం. ఆ అమ్మాయి వాళ్ళైతే మా ఫ్రెండ్ పుష్ప వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే, అంటే అచ్యుతాపురం మండలమే. కానీ ఆ అమ్మాయిని మాత్రం భీమవరం ఇచ్చారండి. మమ్మల్ని అడిగారండి, మీరు కలసం పట్ట పెడతారా అండి అని ముందుగానే మమ్మల్ని అడిగిందండి ఆ అమ్మాయి. అడిగితే మేము కలసం పెట్టమమ్మా, మీరు కావాలితే పెట్టుకోండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళ సాంప్రదాయం అటండి, వాళ్ళ పద్ధతి అమ్మవార్లు తయారు చేసుకుంటారట. అంటే ఒక అమ్మవారే కదండి, ముగ్గురు అమ్మవార్లు తయారు చేశారండి వాళ్ళు. ముగ్గురు అమ్మవార్లు తయారు చేసి మళ్ళీ కలశ స్థాపన కూడా చేసుకున్నారండి. నేను ఆశ్చర్యపోయానండి అసలు. ఎవరింట్లో పూజ చేసినా మేమైతే అమ్మవారిని తయారు చేయమండి, వాళ్ళు చేసుకుంటామంటే చేసుకోమని చెప్తాం. కానీ వాళ్ళు ఒక అమ్మవారిని కాదండి, ముగ్గురు అమ్మవార్లండి. అంటే వాళ్ళు అత్తగారు వాళ్ళ పద్ధతి ప్రకారంగా పారాయణం చేస్తారటండి. అలా ముగ్గురు అమ్మవార్లని తయారు తయారు చేసుకుంటారటండి. అసలు అసలు చూ చూసినప్పుడైతే ఒక అమ్మవారిని తయారు చేయడానికే చాలాసేపు పడుతుంది, మీకు తెలుసు కదండి. అలాంటిది ముగ్గురు అమ్మవార్లు తయారు చేసుకున్నారండి. అదే కాకుండా అండి, వాళ్ళు కొత్త ఇల్లు ఇంకా ఆ రోజే గృహప్రవేశం, ఒక చక్కటి మండపం అండి, కర్రతోనే చేయించుకున్నట్టున్నారండి. ఆ మండపం ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఆ మండపంలో గృహప్రవేశం ఫోటోలు పెట్టుకున్నారండి. వీళ్ళు పక్కనే అమ్మవార్లని ముగ్గురు అమ్మవార్లు తయారు చేసుకొని ఫోటోలు వాటి అమ్మవార్ల ముందునే ఆ ఫోటోలు పెట్టుకొని మళ్ళీ పీట పెట్టి కలశ స్థాపన చేసుకున్నారండి. అసలు వెళ్ళి చూసినప్పుడండి మీరు నమ్మరండి, అసలు ఒక అమ్మవారిని తయారు చేస్తేనే అద్భుతం కదండి. అలాంటిది ఎంట్రన్స్ అంటే హాల్లోనే అండి ముగ్గురు అమ్మవార్లు తయారు చేసి పెట్టుకున్నప్పటికీ అమ్మ బాబోయ్ అసలు ఎంత అద్భుతం అంటండి. అసలు చూడడానికి మీకు ఫొటోస్ పెడతానండి. అంటే నేను ఈ ఆత్మ యూట్యూబ్ ఛానల్ చేస్తానని నాకు తెలియదండి. అందుకని చెప్పి మేము దగ్గర నుంచి కానీ మేము చేసేటప్పుడు కానీ ఎక్కువగా తీయలేదు. కానీ అండి ఎవరెవరో ఎవరెవరో వాళ్ళ చుట్టాలు, ఇంకా పిలిచిన వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు తీశారండి వీడియోస్ ఫొటోస్ అండి. నేను ఇంతవరకు ఇన్ని పారాయణాలు చేశాను కానీ అన్ని వీడియోస్ అన్ని ఫొటోస్ కూడా చేయలేదండి, తీయలేదండి ఎవరు. అన్ని వీడియోస్ తీసుకున్నారండి, అన్ని ఫొటోస్ తీసారో తెలీదు, చాలా వీడియోస్ తీశారండి. కానీ వాళ్ళు ఎవరో మాకు తెలియదు కదండి. చాలా వరకు గ్యాదర్ చేద్దామని ప్రయత్నించాను కానీ దొరకలేదండి. అలా దా మీకు నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ మాత్రమే ఒక రెండో మూడో ఉన్నాయండి, ఎక్కువ లేవు, మీకు పెడతానండి. అసలు మేమైతే అండి చాలా తక్కువ మంది వెళ్ళామండి. అసలు పారాయణానికి కనీసం పది మంది కూడా వెళ్ళలేదండి. ఆరుగురు మాత్రమే, ఆరుగురుమో ఏడుగురుమో అంతే అంతేనండి. మా ఫ్రెండ్తో ఎనిమిది మంది అయ్యామండి అంతే. అంటే వాళ్ళ చుట్టాలే కాబట్టి తను వెళ్తుంది, కానీ మేము అలా లెక్కేసుకున్నామండి. ఎనిమిది అలా ఎనిమిది మంది అయ్యామండి. అసలు ఎక్కువ మంది వెళ్ళలేదండి అసలు. కానీ అండి వెళ్ళిన వాళ్ళతో పారాయణం జరిగిందండి. అబ్బబ్బా ఇచ్చే మాటల్లో చెప్పలేనండి. వాళ్ళ అనుభవం అయితేనండి మీకు ఇవన్నీ ఇస్తానండి, మరో వీడియోలో చెప్తానండి. అసలు ఎంత అద్భుతంగా అసలు భీమవరం అంటే వాళ్ళు వాళ్ళ అభిమానము, వాళ్ళు చేసిన పూజ గురించి కానీ అవి మరిన్ని మరి మరిన్ని వీడియోస్లో మీకు చెప్పడం జరుగుతుందండి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరూ చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారం.